హాయ్ ఫ్రెండ్స్, <clears throat> ఈరోజు అయితే మావు పెట్టాను. నా వీడియోలు ఇన్ని రోజులు ఆగిపోయాయి ఫ్రెండ్స్. 3 నెలలు అయింది, స్ట్రైక్స్ పడ్డాయి, ఆగిపోయాయి. అయితే నిన్న <clears throat> మావు పెట్టాను. చూడండి, మీకు చేపలు చూపక చాలా రోజులైంది. ఇంకో మావు పెట్టాను. నాకు <clears throat> చేపలు అయితే కొన్ని పడ్డాయి, ఒక అర కేజీ చేపలు పడ్డాయి. పరకలన్నీ చూడండి, అన్ని బుడ్డ పరకలు. పులుసు మందం, పులుసు మందం పడే. చూడండి ఫ్రెండ్స్, మావు అయితే దులిపాను. మనకు ఒక అర కేజీ పడ్డాయి బుడ్డ పరకలు. ఇంకా అన్ని కలిపి పడ్డాయి, జల్లలు పరకలు కలిపి పడ్డాయి. ఇది నా మావు. మావు విరిగిపోయింది కొద్దిగా, దీనికి రిపేర్ చేయాలి. మన గొడ్లు తొక్కాయి, సైడ్ పెడితే ఎవరో తొక్కిచ్చారు. ఈడ చేప ఉంది, ఈ చేపని తీద్దాము, కింద పడిపోయేది. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఉంటే ఇంకొక మావు ఉంది, ఆ మావు కాడికి పోదాం మనం. అయితే చూపెడతాను ఇంకో మావు. అల్ల ఎన్ని పడ్డాయి, లేదా ఒక అర కేజీ పడ్డాయి. ఇదే మన వాగు. ఇదే పెట్టాను మావు. మన మావు తాడు ఇది. బంద కిందనే పెట్టాను. ఇంకా మావు కాడికి పోదాం మనం. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకో మావు ఇదే. మనమైతే రెండు మావులు పెట్టాము, అందులో అర కేజీ పడ్డాయి. ఇప్పుడు ఇందులో ఎన్ని పడ్డాయో చూడాలి. చూడండి, మీకు ఈ మావు లేపాక చూపెడతాను ఇందులో ఎన్ని చేపలు పడ్డాయో. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే కొంచెం మంచిగానే పడ్డాయి చేపలు. ఇందులో మంచిగానే పడ్డాయి చేపలు, ఒక కేజీ అన్ని ఉంటాయి. ఆ మావు కంటే ఈ మావులు కొంచెం మంచిగా పడ్డాయి. మనకి చలికాలం కాబట్టి కొద్దిగా చలికి చేపలు పడుతూ ఉంటాయి. అయితే అవి కలిసి ఒక కేజీన్నర ఉంటాయి. మనకైతే కూర పుష్కలం ఈరోజు. చూడండి, ఇవి పడ్డాయి. మనకు 3 నెలలు గ్యాప్ వచ్చేది, ఛానల్కు స్ట్రైక్లో పెట్టేశారు. 3 నెలల తర్వాత మళ్ళీ వదిలేశారు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వీడియోలు మీకు చాలా చాలా పెడుతుంటాను. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.